మాటలను ధ్యానం చేసుకుందాం. రోమాపత్రిక 8వ అధ్యాయము 30వ వచనాన్ని ఒకసారి చూద్దాం. రోమాపత్రిక 8వ అధ్యాయం 30వ వచనాన్ని, మరియు ఎవరిని ముందుగా నిర్ణయించినో వారిని పిలిచెను, ఎవరిని పిలిచినో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. ఆమేన్, హల్లెలూయా. చదవబడినటువంటి ఈ వాక్య భాగంలో మనం గమనిస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు కొందరిని ముందుగా నిర్ణయించారంట. కొందరిని కొన్ని కొన్ని విషయాలకి ముందుగా ప్రభు నిర్ణయించారంట. కొందరిని నీతి మార్గాన నడిచేదానికి ప్రభు నిర్ణయించాడు, కొందరిని దుర్మార్గంగా నడిచేదానికి ప్రభు నిర్ణయించాడు. ఈ ఉదయకాల సమయంలో మనం చూసినట్లయితే దేవుడు ఎవరిని ముందుగా తల్లి గర్భములో నిర్మించి ఉన్నాడో వారందరినీ ఆయన పిలిచి ఉన్నాడు. ఆయన పిలిచి ఉన్నప్పుడు ఆయన పిలిచిన వారందరినీ కూడా ఆయన ఆయన పరిశుద్ధ నామములో ప్రతి వారికి రక్షణ దయచేశాడు. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో ఎందరైతే దేవుని దృష్టిలో ఉన్నారో వారందరూ కూడా ఆయన పిలిచాడు. పిలిచిన దేవుడు నమ్మదగినవాడు గనక అట్టి వారందరికీ ఆయన రక్షణ అనుగ్రహించాడు. మరి ఈ రోజున నీవు రక్షణ పొందావంటే దేవుడు నిన్ను నిర్ణయించాడు. నీవు బాప్తిసం పొంది మారు మనసు పొంది ప్రభు మందిరానికి వస్తున్నావు అంటే దేవుడు నిన్ను ముందుగా నిర్ణయించాడు కనుకనే నువ్వు రాగలుగుతున్నావు. ఆయన అనాది ప్రణాళిక చొప్పున, ఆయన అనాది సంకల్పం చొప్పున నీవు నేను పిలువబడ్డాం కాబట్టి ప్రభు కొరకు ఈ ఉదయకాల సమయంలో సాక్షిగా నిలబడ్డాం. ఆమేన్. కొందరి ప్రభు నిర్ణయించలేదు, కొందరిని ప్రభు పిలవలేదు. ఎవరినైతే ప్రభు పిలిచాడో వారు నీతిమంతులుగా మార్చాడు. నీతిమంతులుగా మార్చినటువంటి ఆయన వారిని మహిమపరిచాడు. ఆమేన్. మరి రోజున ఈ ఉదయకాల సమయంలో నువ్వు బాప్తిసం పొందితే పొందావా? దేవుని యొక్క రక్షణ పొందావా? దేవుడు నిన్ను పిలిచి ఉంటే ఆయన రక్షణను పొందేదానివి, పొందేవాడివి. దేవుడు నిన్ను పిలవలేదు కనుకనే నువ్వు ఆయన రక్షణను నిర్లక్ష్యం చేస్తున్నావు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ ఉదయకాల సమయంలో ఆయన మమ్మల్ని పిలిచాడు అని నమ్మే వాళ్ళు ఆయన రక్షణ తప్పకుండా పొందాలి. ఆయన్ని ప్రభువుగా అంగీకరించాలి. ఆయన చేత పిలువబడిన వారు ఆయనకు అంగీకారులుగా ఉంటారు.
మరి ఉదయకాల సమయంలో దేవుడు నన్ను పిలిచాడు అని అన్నవారు తప్పకుండా మారు మనసు పొంది రక్షణ పొందుతారు. ఆ రక్షణ పొందుట ద్వారా నీవు నీతిమంతుడిగా, నీతిమంతురాలుగా మార్చబడతావు. నీతిమంతురాలుగా, నీతిమంతుడిగా మార్చబడిన నిన్ను దేవుడు ఆయన నిన్ను మహిమపరుస్తాడు. తండ్రి ఎలాగా యేసయ్యని మహిమపరిచాడో అలాగున నిన్ను మహిమపరుస్తాడు. ఆమేన్. యేసు ప్రభు వారు రక్షణ పొంది ఆయన అలా ఒడ్డుకు వస్తున్నప్పుడు ఆయన మహిమ పావురము వలె ఆయన మీద దిగి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన నీ అందు నేను ఆనందిస్తున్నానని ఆయన రక్షణ పొందిన వెంటనే దేవుడు ఆయన నీతిమంతునిగా మార్చి ఆయన్ని మహిమపరచునట్లుగా మనం చూస్తున్నాం. మరి ఉదయకాల సమయంలో నీవు రక్షణ లేక, నువ్వు పిలవబడలేక ఇంకా దూరంగా ఉన్నావేమో. దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతోటే మాట్లాడుతున్నాడు. నువ్వు రక్షణ పొందాలని, నువ్వు పిలువబడాలని దేవుడు కోరుకొని ఆయనని పిలిచి ఉన్నాడు. ఆ పిలుపును నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు. ఎవరిని ముందుగా దేవుడు నిర్ణయించెనో వారందరినీ పిలిచాడు దేవుడు, వారిని పిలిచెను. ఎవరిని పిలిచినో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చినో వారిని మహిమపరచెను. ఒకటి ఇక్కడ పిలిచాడు దేవుడు, రెండు నీతిమంతులుగా తీర్చాడు, మూడు ఆయన మహిమపరిచాడు. ఆమేన్. మరి ఉదయకాల సమయంలో నువ్వు పిలువబడ్డావా? నువ్వు నీతిమంతుడిగా మార్చబడ్డావా? నిన్ను దేవుడు మహిమపరిచాడా? నా ప్రియకుమారుడా, నీతిగా బ్రతికావు, నా కొరకు జీవించావు, నాకు సాక్షిగా జీవించావు అని ప్రభు నిన్ను మహిమపరుస్తున్నాడా? మరి నీ జీవితం ఎలా ఉంది? ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాల సమయంలో ప్రభు యొక్క మాటలు వింటున్నటువంటి నీవు, పిలువబడినటువంటి నీవు, ఆయన రక్తములో, ఆయన యొక్క నామములో నువ్వు బాప్తీసం పొందినట్లయితే నీవు నీతిమంతుడిగా మార్చబడతావు. ఆమేన్. నీతిమంతులు ఎవరు అంటే చాలామంది కొన్ని కొన్ని నీతి కార్యాలు చేసి మేమే నీతిమంతులం, ఓ నలుగురికి అన్నాలు పెట్టి ముగ్గురు బట్టలు ఇచ్చి ఇట్లా చాలామంది ఇట్లాంటివన్నీ చేసి మేమే నీతిమంతులం. నీ నీతి మురికి గుడ్డలు లాంటిది. ఆ నీతి ఓ నలుగురికి బట్టలు పెట్టి ముగ్గురికి భోజనాలు పెట్టినంత మాత్రాన అది నీతి అనుకోవటం నీ భ్రమ. నువ్వు చేయవలసిన కార్యక్రమాలన్నీ చేసి ఏదో నీ పాపాలు పోవటానికి ఏదో కొంత సహాయం చేసినంత మాత్రాన నీ పాపాలు పోతాయి అనుకుంటే, నీ పాపం పోద్ది అనుకుంటే అది అసాధ్యం.
నీ పాపం పోవాలి, నువ్వు నీతిమంతుడిగా మార్చబడాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఆయన నామములో నువ్వు బాప్తిస్మము పొందాలి, ఆయన రక్తములో నువ్వు కడగబడాలి. అప్పుడు నువ్వు నీతిమంతుడిగా మార్చబడతావు. నిజంగా ప్రభు చేత నువ్వు పిలువబడిన వాడివైతే ఆయన రక్షణ అంగీకరిస్తావు. నువ్వు ప్రభు చేత పిలువబడిన దానివైతే ఆయన రక్షణను అంగీకరిస్తావు. మానవుని నీతి మురికి గుడ్డలు లాంటిది. మనం ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని పుణ్యకార్యాలు చేసినా అవన్నీ కూడా పై పైనే కానీ దేవుని బిడ్డలారా, అంతరంగంలో నీ హృదయాన్ని శుద్ధి చేయవు ఎంత మాత్రము కూడా. నువ్వు భ్రమపడుతుంటావు, నేను సహాయం చేసే కానీ మేలు చేసే కానీ అనుకుంటావు, కానీ నీ హృదయములో పాపం మాత్రము అలానే నిలిచి ఉంటుంది. ఆ పాపానికి మందు యేసు రక్తమే నీ పాపానికి మందు. ఆ పాపానికి మందు యేసయ్య నామములో నువ్వు బాప్తిస్మము పొందటమే. చూడండి, యేసు క్రీస్తు ఆయనలో ఏ పాపము లేదు గనక పాపము లేనటువంటి వ్యక్తి మన కొరకు ఆయన మరణించి పునరుద్ధానుడుగా లేచాడు గనక ఆయన ద్వారానే మనము నీతిమంతులుగా మార్చబడతాం. ఆయన ద్వారానే మనం మహిమపరచబడతాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఉదయకాల సమయంలో నీవు నేను ఆయన ద్వారా పిలువబడ్డాం. పిలువబడినటువంటి మనము ప్రభు అయిన యేసయ్య ద్వారా నీతిమంతులుగా మార్చబడ్డాం, ఆయన రక్తంలో కడగబడ్డాం. కనుక ఈ ఉదయకాల సమయంలో మరి ఈ కార్యక్రమం చూస్తున్నటువంటి నీవు పిలువబడ్డావా లేక నువ్వు పిలువబడలేదా? నువ్వు పిలువబడి ఉంటే, ప్రభు చేత నువ్వు పిలువబడి ఉంటే తప్పకుండా నువ్వు ఆయన రక్షణ అంగీకరిస్తావు. నువ్వు పిలువబడకపోతే ఆయన రక్షణని నిర్లక్ష్యం చేస్తావు, నీతిమంతుడిగా నువ్వు మార్చబడలేవు. నిన్ను దేవుని మహిమపరచుట అసాధ్యం. దేవుడు నిన్ను మహిమపరుస్తాడు. నా కుమారుడా, నా కుమార్తె, ఇకనైనా ఆ పాప జీవితాన్ని వదిలిపెట్టి నా వైపు తిరిగావని ఆయన సంతోషిస్తాడు. 100 గొర్రెలు ఉండేదానికంటే కూడా 100 గొర్రెలు తప్పిపోయిన దాన్ని ఒకదాన్ని రక్షించి దాన్ని వెతికి పట్టుకున్నప్పుడు ఆయన సంతోషిస్తాడంట. 100 మంది నీతిమంతుల కంటే ఒక పాపి రక్షించబడుట దేవుని దృష్టికి అది మిక్కిలి సంతోషమంట. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఆయన రోగుల కొరకే వచ్చాడు. నీతిమంతులను పిలవరాలేదులే కానీ అనీతిమంతులను పిలవచ్చాడు. ఆరోగ్యముగా ఉన్నవాని కొరకు ఆయన రాలేదు కానీ అనారోగ్యముగా ఉన్నవాని కొరకు ఆయన వచ్చాడు. కనుక నువ్వు పిలువబడ్డావు. పిలువబడిన నీ పిలుపుని స్థిరపరచుకో. దేవుని యొక్క సన్నిధిలో నువ్వు నీతిమంతుడిగా తీర్చబడి ప్రభువుని అంగీకరించి నువ్వు రక్షణ పొందినట్లయితే ఆయన నిన్ను మహిమపరుస్తాడు. ఆయన మహిమపరిచిన వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా కానీ విజయమే కలుగుతుంది. అపజయం అనేది అతని జీవితంలో ఎన్నటికీ కూడా కలగదు. ఎందుకంటే ప్రభువు ఆయనకు ముందుగా నడుస్తూ ఆయన మహిమపరుస్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. కనుక ఈ ఉదయకాల సమయంలో మరి నీవు పిలువబడవని నేను మరి అనుకుంటున్నాను. ఈ కార్యక్రమం నువ్వు చూస్తున్నట్లయితే ఎవరైనా సరే ఈ కార్యక్రమం చూస్తున్న వారందరూ కూడా పిలువబడ్డారని నేను నమ్ముతున్నాను. పిలువబడిన మీరు నీతిమంతులుగా మార్చబడండి. నీతిమంతులుగా మార్చబడిన మిమ్మల్ని నా దేవుడు తప్పకుండా మహిమపరుస్తాడు. ఆమేన్. ఆయన మీకు ముందుగా నడుస్తాడు. దేవుడి కొద్ది మాటల్ని మన వినికిడిలో ఫలభరితముగా మార్చునుగాక. ఆమేన్.